హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Kalpana Kitchen Vlogs. ఉదయం నిద్ర లేవగానే ఇక్కడ అమ్మవారి మొహాన్ని చూసి అలాగే అఖండ దీపానికి దండం పెట్టుకొని ఇంకా నిద్ర లేస్తాను. చెప్పాను కదా ఇక్కడే అమ్మవారి దగ్గరే నిద్రపోతున్నాను నేల మీద అని చెప్పి. ఇంకా అలా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా కిందకి వెళ్ళి గేట్ దగ్గర అంతా శుభ్రం చేసుకున్నాను. అలాగే ఇంకా గుమ్మం ముందు కూడా క్లీనింగ్ అది అయిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చి ఫస్ట్ ఇంకా టీవీ ఆన్ చేసి లలిత సహస్రనామాలు అలాగే లలిత చాలీసా ఇవన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి ప్లే అవుతూ ఉంటాయి. ఈ పాటలు అమ్మవారి స్తోత్రాలు అవి వింటూ నా డేని స్టార్ట్ చేస్తాను. ఇవన్నీ వింటూనే నా పనులు అనేవి మొదలు పెట్టుకుంటాను. గుమ్మం దగ్గర అంతా క్లీనింగ్ అయిపోయిందని చెప్పాను కదా, ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఈరోజు నేను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఫుల్ డే రొటీన్ని చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇదిగోండి ఇక్కడ 7 చుక్కలు 3 వరుసలు పెట్టుకున్నాను. అలాగే అటువైపు చుక్కలు వదిలేసి 3 చుక్కలు మాత్రం 2 వరుసలు పెట్టుకున్నా. చాలా ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను ఎడిటింగ్ అనేది చాలా తొందరగా అయిపోయేలా పెట్టుకున్నాను. మీకు కూడా బోర్ అనిపించకూడదు కదా, ఇలా వేసానన్నమాట. 5 రకాలు అలా అందిన తర్వాత చిన్నగా ఎక్కడ లతలు అక్కడ అందుకున్నాను. సింపుల్గా ఇలా రంగులు వేసుకున్నా. చూడడానికి చాలా అందంగా అనిపించింది. ఆ చిన్న ముగ్గులు వేసుకున్నా కూడా మనం సైడ్ బార్డర్స్ని ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇటు ముగ్గు సైడ్కి వేసింది నేను గడప దగ్గర కూడా వేసుకున్నాను. చాలా బాగుంది కదా. ఇంకా తర్వాత ఇప్పుడు పిల్లలకి హాలిడేసే కదా, కొంచెం ఫ్రీ టైం ఉంది. అందుకని ఇంకా నేను ఒకేసారి రెడీ అయిపోయి వచ్చి ఇంకా కాళ్ళకు పసుపు రాసుకొని పారాణి కూడా పెట్టేసుకుంటున్నా. తర్వాత ఇంకా పూజ మందిరంలోకి వచ్చేసి నిర్మాల్యం అది అంతా తీసేసి ఈ పనులు అవి చూసుకోవాలి. ఈరోజు అమ్మవారికి పసుపు గంధం కుంకుమతో అభిషేకం చేసుకుంటున్నా. దీపాల వెలుగులో చక్కగా అమ్మవారిని ఇలా కూర్చోబెట్టేసి ఈ చిన్ని విగ్రహానికి ఇలా ఇవాళైతే అభిషేకం చేసుకుంటున్నాము. ఉదయం సాయంత్రం 2 పూటలు చేసుకుంటున్నామండి. నిన్నటి వీడియోకి కామెంట్ వచ్చింది, కుమారి పూజ చూపించాను కదా, చాలా బాగా అనిపించింది, చాలా బాగా చేసుకున్నారు పూజ అని చెప్పారు. చాలా thank you so much. ఒకవేళ ఇంట్లో కుదరని వాళ్ళు ఏవైనా టెంపుల్స్ దగ్గర పిల్లలు ఉంటారు కదా, అక్కడ కూడా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే కుమారి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అలాగే సువాసిని పూజ కూడా పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి గులాబీలతో ఈరోజు అష్టోత్తరాలు అవి చదివేసి చిట్టి గాజులు ఇలా పెట్టానన్నమాట. అయితే మాల అల్లలేదు ఈసారి, టైం కుదరట్లేదన్నమాట. అందుకని ఇక్కడ ఇదిగోండి నెయ్యితో దీపాలు అవి వెలిగించేసి ఇక్కడ అమ్మవారికి అయితే పూజ పూర్తయిందనమాట. ఇంకా ఇదిగోండి ఎంత అందంగా నిండుగా ఉందో పూజ మందిరం అయితే, అసలు చూడడానికి రెండు కళ్ళు చాలలేదు. చక్కగా అమ్మవారికి పూలు అవి ఇంటి ముందుకు వస్తున్నాయి. అలాగే బయట నుంచి మా వారు కూడా తీసుకొస్తున్నారనమాట. పూజ తర్వాత ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి ఇవాళైతే ఉప్మా చేస్తున్నానండి. ఉల్లిపాయలకు బదులు క్యారెట్ అవి ఎక్కువగా వాడుతున్నాను. అలాగే మంచి లంచ్ రెసిపీ కూడా చూపిస్తాను. ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా పన్నీర్ని పీసెస్ కింద కట్ చేసి ఆయిల్లో చక్కగా అలా వేయించుకున్నాను. ఇంకా మనం ఇక్కడ ఉల్లి వెల్లుల్లి వాడకుండా చేయాలి అంటే టమాటాలు ఎక్కువగా యూస్ చేయాల్సి వస్తుంది కదా. టమాటాలన్నీ ముక్కల కింద కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని 3 మిర్చీలు అలాగే జీడిపప్పు కూడా కొంచెం వేసుకున్నాను. దానివల్ల ఏంటంటే మనకి కర్రీ అనేది కొంచెం గ్రేవీగా బాగా వస్తుంది. ఆ పన్నీర్ పీసెస్ అన్నీ కూడా ఫ్రై అయిపోయాయి కదా, అవన్నీ కూడా వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నా. ఒక ఒంటిపూట మాత్రమే భోజనం చేస్తున్నాము. ఈవినింగ్ టైం మళ్ళీ బ్రేక్ఫాస్ట్లే అనమాట, ఏవో ఒకటి అలా అయిపోతుంది. పన్నీర్ వేయించిన ఆయిల్ ఉంది కదా, అందులో ఇంకొంచెం వేసుకొని అందులో 2 ఇలాచీ, లవంగా, కొంచెం షాయిజీర వేసుకొని లైట్గా పసుపు వేసుకున్నాను. గ్రైండ్ చేసిన టమాటా పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకున్నా. ఇదంతా చిన్న ఫ్లేమ్లో పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అయిపోవాలి. ఇక్కడ ఏంటంటే మనకి అంతా చిట్లిపోతుందన్నమాట, స్టవ్ అంతా చిల్లం పొల్లం అయిపోతుంది. ఇదంతా చక్కగా మగ్గిన తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలుతుంది కదా, ఆ టైంలో టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అది వేసేసుకొని మళ్ళీ చక్కగా కలిపేసి మిక్సీ జార్లో కొంచెం ఇంకా ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ వేసేసి తిప్పి మొత్తం కూడా ఇందులో కలిపేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్, ఈ పేస్ట్, ఉప్పు కారం అంతా పట్టి ఇంకొంచెం గ్రేవీ దగ్గరికి అయ్యేలాగా అయిన తర్వాత ఫైనల్గా ఇందులో పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోవడమే. ఇంకా కసూరి మేతి కొంచెం క్రష్ చేసి వేసుకుంటే ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. కసూరి మేతి అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని కర్రీస్లో వేస్తూ ఉంటాను నేను, ఎక్కువగా ఆలు ఫ్రై అందులో కూడా వేస్తూ ఉంటా, సాంబార్లో కూడా తప్పకుండా వాడతానన్నమాట. ఇంకా ఇదంతా కూడా కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇది ఏంటంటే నేను జీరా రైస్ చేస్తున్నాను అనమాట. దీనికి కాంబినేషన్ కింద పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళకి ఇంకా కొంచెం స్పెషల్గా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారని చెప్పి ఈరోజైతే ఈ లంచ్ ఇలా చేశాను. ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసాను. ఇంకా ఏ మసాలాలు వేయలేదండి, ఫస్ట్ వేసినవే ఇంకా చాలు అనిపించింది. దీనికి కాంబినేషన్ కింద ఇంకా రైతా కూడా చేస్తున్నాను అనమాట. క్యారెట్ కీరా తురిమేసి ఇంకా విజిల్ కూడా వచ్చేసింది కదా, జీరా రైస్ కూడా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా బాగుంటుందండి, మనకి ఈజీగా అయిపోవాలి అనుకుంటే. నేను ప్రెషర్ కుక్కర్లో వండాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం కాజు, అలాగే కొంచెం ఎక్కువగా జీలకర్ర వేసాను, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, అంతే. ఇంకా అవి వేగిన తర్వాత వాటర్ యాడ్ చేసేసి ఇంకా సాల్ట్ వేసి రైస్ యాడ్ చేయడమే. బాస్మతి రైస్ అంటే మనకు గ్లాస్కి 1.5 గ్లాస్ కదా, గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అలా యాడ్ చేసి ఇంకా ప్రెషర్ పెట్టేయడమే. జీరా రైస్ అయితే చాలా బాగుండింది. ఇంకా దీనికి కాంబినేషన్ కింద వంటలన్నీ కూడా అవే అన్నమాట.
ఇంకా మనకు పండగలే కానీ ఏవైనా ఉన్నా రొటీన్గా డైలీ చేసుకునే పనులైనా ఇలాగే ఉంటాయండి. ఎంత వేరే పనులు పూజల్లో ఉన్నా కూడా క్లీనింగ్స్ అనేవి కామన్ కదా. ఈ క్లీనింగ్ అనేది చేయకుండా అలాగే పెట్టేసామంటే డస్ట్ అది పేరుకుపోతుంది. ఇంకొకటి ఇంకా చిన్న చిన్న దోమల్లాగా అలాంటివి కూడా ఫామ్ అవుతూ ఉంటాయి ఇలా ఫ్రూట్స్ దగ్గర. అక్కడ నీట్గా లేకపోతే ఇంకా బాగుండదని చెప్పి ఇంకా కిచెన్లో మొత్తం కూడా లంచ్ తర్వాత ఒక్కసారిగా వైప్ చేసేసాను అనమాట. కిచెన్ గట్టు, ఆపోజిట్ గట్టు మొత్తం కూడా, ఈ ఆపోజిట్ గట్టు అంతా కూడా క్లీన్ చేసేసాను. ఖాళీగా పెట్టేశాను అనమాట. ఈసారి ఎందుకో అలా పెట్టాలనిపించింది. ఎక్కువ గజిబిజి వస్తువులు ఉన్నా కూడా కొంచెం ఇష్టం అనిపించదు ఒక్కొక్కసారి, అందుకని గట్టంతా కూడా ఇలా శుభ్రం చేసేసుకున్నాను. అలాగే హాల్ కూడా మళ్ళీ అంతా ఒకసారి అలా సెట్ చేసేసుకొని ఇంకా కిచెన్లో అంతా క్లీనింగ్ అయిన తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చేసాను. పిల్లలు మధ్యాహ్నం టైంలో ఏదైనా హోంవర్క్స్ అవి ఇస్తుంటారు కదా, అవి రాసుకుంటూ కూర్చుంటున్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా ఇంట్లోనే అయిపోయింది. కొంతమంది పిల్లలు అందరూ ఊర్లు వెళ్ళిపోయారు. అమ్మ కూడా వచ్చి పిల్లల్ని తీసుకెళ్తాననింది. అలాగే ఇక్కడ హాల్ కూడా అంతా నీట్గా అయిపోయిందనమాట. ఎక్కడొక్కడ సర్దేసి పెట్టేశాను. మళ్ళీ ఈవినింగ్ ఒకసారి ఇల్లంతా మాప్ పెట్టేసి మళ్ళీ స్నానాలు అవి చేసేసుకొని నైవేద్యాలు వండుకోవడము, పూజ మీద కూర్చోవడము ఇలా జరిగిపోతుందన్నమాట. హాల్లో ఈ సోఫా కవర్స్ చాలా బాగున్నాయి అక్క అని అందరూ కామెంట్ చేశారండి. Thank you so much. అలాగే వీడియో ఇక్కడి వరకు చూశారు అంటే ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, తప్పకుండా ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇంకా సాయంత్రానికి వచ్చేస్తే ఇవాళ కొబ్బరన్నం అనమాట నైవేద్యము. ఆ కొబ్బరి అంతా కూడా చెక్కు తీసేసి ఇక్కడ కట్ చేసి మిక్సీ జార్లో వేసేసుకుంటున్నా. ఇదంతా కూడా గ్రైండ్ చేసేస్తాను. గీరొచ్చు దీన్ని కొబ్బరి గీరే దాంతో, కానీ చాలా టైం పడుతుంది కదా, మళ్ళీ పూజ దగ్గర అరేంజ్ చేసుకోవడం అనేది టైం పడుతుందని చెప్పి ఇలా చేసేస్తున్నా. ఇది గ్రైండ్ చేసి పక్కన పెట్టేశాను. నైవేద్యాలు కూడా షేర్ చేయండి అని అడిగారు కదా, అందుకు ఇక్కడ ఏంటంటే కడాయి పెట్టేసి అందులో కొంచెం నెయ్యి వేసాను. అందులో శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్న, అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు, అంతేనండి. అది అలా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి చల్లార్చిన రైస్ ఉంటుంది కదా, దాన్ని అంతా కూడా ఇందులో యాడ్ చేసేసి, పచ్చి కొబ్బరి ఉంది కదా గ్రైండ్ చేసింది, దాన్ని మళ్ళీ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి కలిపేసేయడమే. చాలా సింపుల్, చాలా బాగుంటుంది. ఈరోజు నైవేద్యం కింద కొబ్బరన్నం అన్నమాట. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పైనుంచి కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు అనమాట. ఇంకా ఇంట్లోనేమో అది చేశాను. అలాగే ఇక్కడ నేను పరమాన్నం కూడా వండానండి. కాలనీలో పెద్దమ్మ తల్లి గుడి ఉందన్నమాట, వెళదాం అక్కడికి కూడా అని అన్నారనమాట ఈయన. అందుకని ఇంక ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసుకొని అమ్మవారికి పూజ అవన్నీ కూడా అయిన తర్వాత ఇక్కడ గుడికి వచ్చాము. చాలా చీకటి అనమాట, అంటే నైట్ కదా, ఇంట్లో అయిన తర్వాత 7 దాటిపోయిందనమాట ఇక్కడికి వచ్చేసరికి. ఇప్పుడు ఇంక ఇక్కడ అమ్మవారి దగ్గర అంతా ఒకసారి అలా తుడిచేసి నీట్గా ముగ్గు వేసి అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకొని నైవేద్యం కూడా పెడదామని వచ్చేసా. అయితే అమ్మవారికి ఏంటంటే ఎక్కువగా మనం బెల్లం అన్నమే పెడతాం కాబట్టి మళ్ళీ సపరేట్గా అలా వండుకొని తీసుకొచ్చాను. ఇంకా కొద్దిసేపు ఇక్కడ ఉండి అందరం కూడా అలా ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఈ విధంగా నవరాత్రి డేస్ అనేవి గడుస్తూ ఉన్నాయి. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఎవ్రీ ఇయర్ కూడా ఉంటారు. అయితే ఇక్కడ నేను ఒక కామెంట్ గురించి మాట్లాడాలని అనుకుంటున్నా. నిన్న కుమారి పూజ వీడియో కింద ఒక కామెంట్ వచ్చిందండి. మీరు పూజ చేయడము అలాగే మీ పిల్లల్ని కూడా ఆ కుమారికి దండం పెట్టించడం చాలా బాగా అనిపించింది, నమస్కారం చేయించడము అని. నేను నా పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇవ్వడం కోసం తప్పకుండా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే నేను కుమారి పూజ పెట్టుకుంటాను. ఇంకొకటి ఏంటంటే పిల్లలకు మనం ఇంట్లో అమ్మను ఎంత గౌరవంగా చూసుకుంటారో బయట ఆడపిల్లల్ని కూడా అంతే రెస్పెక్ట్ ఇచ్చి చూసుకోవాలి. ఇది ముఖ్యంగా నేను వాళ్ళకి ఎప్పుడూ నేర్పిస్తూ ఉంటాను. ఇదొకటి నాకు ఎందుకో మీకు చెప్పాలి అని అనిపించింది. సో ఇదండి ఇవాల్టి ఈ వీడియో. తప్పకుండా ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.